ఇది వచ్చేసి మస్కిటో మెష్ డోర్ కొలాప్సబుల్ అండి. దీన్ని ప్లీటెడ్ కూడా అంటారు, జిగ్జాగ్ మెష్ కూడా అంటారు. ఇది వచ్చేసి twenty five mm thirty two mm రెండు క్వాలిటీలు ఉంటాయండి మనకి దీంట్లో. ట్వంటీ ఫైవ్ ఎంఎంలో సిక్స్టీన్ ఎంఎం మెష్ వస్తుంది, థర్టీ టూ ఎంఎంలో ట్వంటీ ఎంఎం మెష్ వస్తుంది అండి. ఇది వచ్చేసి ఫైబర్ పాలిస్టర్. ఇది వచ్చేసి మెటల్ మెష్ అండి మనకి. ఇది వచ్చేసి మొత్తం అల్యూమినియం ఫ్రేము, అల్యూమినియం మెష్ వస్తుంది అండి ఇది.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best video తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి Vignesha Screens అని చెప్పేసి మనకు బాలానగర్లో ఉన్న డైరెక్ట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చినామండి. మస్కిటో మెష్ డోర్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మెటల్ మెష్ డోర్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. pvspartitions అవైలబుల్గా ఉంటుంది. honeycom partitions కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు ట్వంటీ ఫైవ్ ఎంఎం ఉంటుంది, థర్టీ టూ ఎంఎం వరకు కూడా మెయిన్ డోర్కి సంబంధించిన ఐటమ్స్ మీకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ బాల్కనీ డోర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. కిచెన్కి సంబంధించిన మెటల్ ఫ్రేమ్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఫర్దర్ డీటెయిల్ గురించి ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి. లేదా మీకు డైరెక్ట్ విజిట్ చేయాలంటే ఇది వచ్చేసి మీకు బాలానగర్లో ఉందన్నమాట. ప్లేటెడ్ మెష్ డోర్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. పీవీసీ ఫోల్డింగ్ డోర్స్ అవైలబుల్గా ఉంటుంది. ప్లేటెడ్ హనీ కాంబోకి సంబంధించిన మెష్ డోర్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా వీడియో షేర్ చేయండి. So thank you for watching this video friends.
Hi అండి, నా పేరు గౌస్ పాషా. మాది వచ్చేసి Vignesha Screens mosquito mesh doors. మాది వచ్చేసి బాలనగర్ జింకల్వాడలో ఉందండి. మా దగ్గర ప్రొడక్ట్స్ వచ్చేసి mosquito mesh door plus metal mesh door, P V C partition, glass P V C partition, honeycomb partitions ఉంటాయండి.
ఓకే సార్, చూపించండి సార్ మీకు.
ఓకే అండి, ఇది ప్రొడక్ట్స్ ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. ఫస్ట్ మస్కిటో మెష్ డోర్ అని చెప్పాను కదండి. ఇది వచ్చేసి మస్కిటో మెష్ డోర్ కొలాప్సబుల్ అండి. దీన్ని ప్లీటెడ్ కూడా అంటారు, జిగ్జాగ్ మెష్ కూడా అంటారు. ఇది వచ్చేసి ఫైబర్ పాలిస్టర్ మెష్. ఇది వచ్చేసి అల్యూమినియం ఫ్రేమ్ వస్తుందండి. దీంట్లో ప్లెయిన్ కలర్లో grey colour, black colour plus కొన్ని డిజైన్స్ వస్తాయండి. ఇలాగా మన దగ్గర చూసుకున్నట్టయితే ఇలా స్లైడ్ కొలాప్సబుల్ అవుతుంది, ఈజీ మూమెంట్ ఉంటుంది మనకు వచ్చేసి. ఈ కలర్స్ ఉంటాయి అన్నమాట మన దగ్గర. ఇది హార్స్, ఇది రోజెస్, అది గ్రీన్ బ్యాంబూ అని. ఇది మనకు వచ్చేసి దీంట్లో twenty five mm thirty two mm ఉంటుందండి. ఇది వచ్చేసి twenty five mm thirty two mm రెండు క్వాలిటీలు ఉంటాయండి మనకు దీంట్లో. ట్వంటీ ఫైవ్ ఎంఎంలో సిక్స్టీన్ ఎంఎం మెష్ వస్తుంది, థర్టీ టూ ఎంఎంలో ట్వంటీ ఎంఎం మెష్ వస్తుందండి. ఇది వచ్చేసి ఫైబర్ పాలిస్టర్.
ఓకే సార్, మరి దేనికి యూజ్ చేసుకోవచ్చు సార్ మరి?
ఇది వచ్చేసి సార్ మనకి మెయిన్ డోర్కి, బాల్కనీకి, విండోస్కి ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు అండి మనం. ఇది వచ్చేసి mosquito mesh door.
Okay okay twenty five twenty five ఎంత ఉంటుంది sir?
Twenty five mm వచ్చేసి టూ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ అండి. థర్టీ టూ ఎంఎం వచ్చేసి త్రీ హండ్రెడ్ పర్ ఎస్ఎఫ్టీ. ఎట్లాగంటే మనం ఇప్పుడు సమ్మర్ టైంలో గాలి కావాలనుకున్నప్పుడు మెయిన్ డోర్ దోమలు దోమలు చిన్న చిన్న పురుగులు లోపల రాకుండా ఉండడానికి మనం ఈజీగా ఇది వేసుకొని కూర్చో కూర్చోవచ్చు అండి హాయిగా. విండోస్ గిట్లా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి మస్కిటో మెష్. ఇది వచ్చేసి ఫైబర్ పాలిస్టర్ అల్యూమినియం చూసారండి అది. ఇంకోటి మెటల్ మెష్ అనేది కొత్తగా లేటెస్ట్ వచ్చిందండి, అది గిట్లా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మెటల్ మెష్ అండి మనకి. ఇది వచ్చేసి మొత్తం అల్యూమినియం ఫ్రేము, అల్యూమినియం మెష్ వస్తుందండి. ఇది ఇది ఎంత ఇది security purpose full high quality ఉంటుందండి. ఇది చూసుకున్నట్టయితే దీనికి లాక్ కూడా వస్తుందండి. ఇది మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు లాక్ వేసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు అండి. దొంగల భయం కానీ కుక్కల భయం కానీ ఏమి ఉండదు. ఇలా ఈజీగా మూమెంట్ చేసుకోవచ్చు మనము. దీని వచ్చేసి మెటల్ మెష్ అంటారండి. దీంట్లో మెష్ కలర్ వచ్చేసి గ్రే కలర్, బ్లాక్ కలర్ వస్తుందండి. ఫ్రేమ్ కలర్ మనం చాయిస్ చేసుకున్న కలర్ ఏదైనా ఇవ్వచ్చండి. ఇది ఇది వచ్చేసి అల్యూమినియం ఫ్రేమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుందండి.
ఓకే
ఇది వచ్చేసి లాంగ్ లాస్టింగ్ ఉంటుందండి మెష్, మనకి అల్యూమినియం మెష్ వస్తుంది ఇది. ఓకే అండి, ఇది మస్కిటో మెష్ గురించి చూసారు కదండి. దీంట్లో రెండు క్వాలిటీలు చూసేసారు, ఒకటి అల్యూమినియంది మెటల్ మెష్, ఇంకోటి ఫైబర్ పాలిస్టర్ మెష్ కూడా చూసేసారు కదా. దీని తర్వాత మనకు చాలా మంది పీవీసీ పార్టీషన్ అనేది హాల్ పార్టీషన్ గురించి చాలా మంది అడుగుతున్నారు. ఆ ప్రోడక్ట్ గురించి ఇట్లా మీకు చూపిస్తానండి.
ఓకే సార్, మరి దీంట్లో వేరే డిజైన్స్ కస్టమర్స్ కావాలంటే చేస్తారా సార్?
అంటే మన దగ్గర ఉన్న కలర్స్ మాత్రమే ఇస్తాం సార్. ఇది ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి మన దగ్గర, ఆ కలర్స్ మాత్రమే ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్టు పీవీసీ ఫోల్డింగ్ పార్టీషన్ చూపిస్తాను చెప్పాను కదా, ఇది పీవీసీ ఫోల్డింగ్ పార్టీషన్ అండి. అంటే చాలా మంది అడుగుతున్నారు హాల్ నుంచి డైనింగ్ హాల్ డివైడ్ చేసుకోవడానికి ఒక రూమ్ లాగా చేసుకోవడానికి ఇది చక్కగా వాడుకోవచ్చు అండి. ఇది పీవీసీ ఫోల్డింగ్ అయిపోతుంది మొత్తం ఇలాగా. ఇలా రూమ్ ఒక రూమ్ని ఒక రూమ్ చేసుకోవచ్చు, హాల్ని పెద్ద హాల్ని ఒక రూమ్ లాగా చేసుకోవచ్చు మనము. దీన్ని పీవీసీ పార్టీషన్ అంటారండి. దీంట్లో ఫోర్ కలర్స్ ఉంటాయండి మనకు. ఒకటి గ్రే కలర్, ఒకటి టేకుడ్ కలరు, ఒకటి డార్క్ బ్రౌన్ కలర్, ఇంకోటి వచ్చేసి వైట్ అండి. దీంట్లో వచ్చేసి గ్లాస్ పీవీసీ పార్టీషన్ అని కూడా ఉందండి. అది వచ్చేసి ఇలా మనకు గ్లాస్ పీవీసీ పార్టీషన్ చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది సార్ మనకు గ్లాస్ పీవీసీ పార్టీషన్. ఇది ఇట్లా ఫోల్డింగ్ అవుతుంది అండి, ఇలాగా ఇలా ఫోల్డింగ్ అయిపోతుంది. ఇది వచ్చేసి glass P V C partition. Normal P V C partition అయితే మనకు four hundred rupees per S F T అండి. ఇది వచ్చేసి గ్లాస్ పీవీసీ వచ్చేసి five hundred rupees per S F T అండి.
ఓకే
ఇది మనం హాల్లో ఒక పెద్ద హాల్ ఉంది, దాన్ని డైనింగ్ హాల్గా డైనింగ్ హాల్ ఉంది, దాన్ని డివైడ్ చేసుకోవచ్చు మనం. ఒక స్త్రీతు మామూలుగా ఇది ట్రాక్ కింద ట్రాక్ ఉండదండి, పైన ఓన్లీ ట్రాక్ ఉంటుంది మనకు.
ఓకే
ట్రాక్ పైనే నడుస్తుంది ఇది మొత్తం. ఇది కింద ఏం మనకు బాటం అనేది ఏం ఉండదు అనమాట.
ఓకే సార్, కస్టమర్స్కి డెలివరీకి ఏమైనా చేస్తారా సార్ మీరు?
సార్ కస్టమర్కి వచ్చేసి మనం ఇప్పుడు వీడియో చూసి కాల్ చేస్తే కస్టమర్ లొకేషన్ ఒకవేళ పంపిస్తే వాళ్ళ లొకేషన్కి విజిట్ చేసి అక్కడ వాళ్ళకి ఏం అవసరం ఉందో దాన్ని బట్టి వాళ్ళకి ఏది కావాలో దాన్ని బట్టి మెజర్మెంట్ తీసుకొని ఆర్డర్ ఫైనల్ చేసి రెడీ చేసి మేమే వెళ్ళి తీసుకెళ్ళి ఫిట్టింగ్ చేస్తామండి. ఓకే సార్, ఇది పీవీసీ పార్టీషన్ చూసుకున్నాం కదండి. ఇంకా చాలామంది మనకి ఏసీ గాలి బయటికి వెళ్ళకుండా చాలా honeycom పార్టీషన్ అని అలా చాలామంది అడుగుతున్నారు. సీ త్రూ ఉండకుండా మా మామూలుగా గాలి లోపలికి రాకుండా, ఎండ లోపలికి రాకుండా, ఎవరు కనిపించకుండా చాలామంది బాల్కనీస్లలో అవి అడుగుతున్నారు. ఆ ప్రోడక్ట్ ఇట్లా మీకు చూపిస్తాను, ఒకసారి రండి. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి honeycom పార్టీషన్ అండి మనకు. ఇది మొత్తం ఫుల్గా ఇది బ్లైండ్గా ఉండిపోతుంది. చాలామంది మనకు బాల్కనీలో <clears throat> అక్కడిక్కడ అడుగుతుంటారు, ఎండ ఎండ లోపలికి వచ్చేస్తుంది, అది బ్లైండ్ మొత్తం ఫిల్ చేయడానికి అని. ఇది honeycom అండి, ఇది honeycom పార్టీషన్ అంటారు దీన్ని. ఇది హనీకామ్లో మనం అంటే బ్లైండ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో నుంచి ఎయిర్ ఎయిర్ పాస్ అవ్వదు, దుమ్ము ధూళి ఏది రాదు. మామూలుగా అక్కడ మనుషులు ఇక్కడ కనిపించరు, ఏసీ గాలి బయటికి వెళ్ళదు. దీని బెనిఫిట్ ఏంటంటే సార్, ఇంకా విండోస్కి ఇట్లా చాలామంది మస్కిటో ప్లస్ honeycom బ్లైండ్ పెట్టుకోవాలనుకుంటారు. అలాంటప్పుడు మనం ఇది పెట్టుకోవచ్చు అండి. One side mosquito mesh, one side బ్లా honeycom partition పెట్టుకోవచ్చు అండి. దీంట్లో త్రీ కలర్స్ ఉంటాయండి. గ్రే కలర్ ఒకటి, క్రీమ్ కలర్ ఒకటి, లెమన్ ఎల్లో అండి. ఇలా రెండు.
ఓకే సార్, దీని రేట్ ఎంత సార్?
దీని రేట్ వచ్చేసి మామూలుగా honeycom అయితే ఫోర్ హండ్రెడ్ అండి. దీనిలో thirty two mm twenty five mm ఉంటుంది. థర్టీ టూ ఎంఎం వచ్చేసి four hundred per S F T, twenty five mm వచ్చేసి త్రీ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ అండి. ఒకవేళ honeycom ప్లస్ మెష్ కావాలనుకుంటే thirty two mm four thirty అండి, twenty five mm three seventy పడుతుందండి మనకు. ఇది వచ్చేసి మన ప్రొడక్ట్స్ అండి.